Telangana లో బీసీ మంత్రం నడుస్తోంది. బీసీల లెక్కలు పక్కాగా బయట పెడదామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం కులగణనకు శ్రీకారం చుట్టింది. పల్లె పట్నం తేడా లేకుండా కులాల వారీగా లెక్కలు తీయిస్తున్నా నిజానికి గత అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే ప్రధానమంత్రి నరేంద్ర modi బీసీలకే పెద్దపీట అంటూ చేసిన ప్రకటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. Telangana లో బీజేపీని గెలిపిస్తే బీసీని సీఎం చేస్తామని modi ప్రకటించారు. నాటి నుంచి బీసీ ఓటరుపై దృష్టి సారించిన ఇతర రాజకీయ పార్టీలు బీసీలను ఆకర్షించే పనులు పడ్డాయి. బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ విషయంలో ఏమాత్రం తక్కువ తినలేం అన్నట్లుగా వివిధ కార్యక్రమాలు చేపడుతుంది. బీసీల కోసం గత పదేళ్లలో ఇంత చేశాం అంత చేశామని తమ ప్రభుత్వ చరిత్రని వల్లవేసుకుంటుంది. ఇదిలా ఉంటే త్వరలోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ను కూడా బీసీనే చేస్తారని కూడా బీఆర్ఎస్ లో ప్రచారం సాగుతుంది. ఇక బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని మారుస్తారంటూ దాదాపు ఏడాది కాలంగా ప్రచారం జరుగుతోంది. కిషన్ రెడ్డికి కేంద్ర మంత్రి పదవి దక్కడంతో ఆయన ఎక్కువ సమయం ఢిల్లీలోనే గడుపుతున్నారని, రాష్ట్రానికి వచ్చిన హైదరాబాద్లో చిన్న చిన్న కార్యక్రమాలు చూసుకుని వెళ్లిపోతున్నారని చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలో కేంద్ర నాయకత్వం రాష్ట్ర అధ్యక్షుడిని మార్చేందుకు సీరియస్ గానే కసరత్తు చేసిందని టాక్. అయితే ప్రస్తుతం Telangana లో నడుస్తున్న బీసీ మంత్రాన్ని తాము ఎందుకు ఓన్ చేసుకోకూడదన్న ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో పార్టీ కేడర్లో మంచి ఫాలోయింగ్ ఉన్న వారికే ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తున్నారట. ఈ లెక్కన బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిని ఆశిస్తున్న వారి జాబితాను పరిశీలిస్తే ప్రస్తుత కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, మెదక్ ఎంపీ రఘునందన్ రావు, మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీరంతా బీజేపీ అధినాయకత్వం దృష్టిలో మంచి పేరు కలిగిన వాళ్లే. అయితే కేవలం అధినాయకత్వం మెప్పు పొందడమే కాదు, కేడర్లోనూ ప్రజల్లోనూ మంచి ఫాలోయింగ్ ఉండడమే అసలు అర్హత అన్నట్లుగా కేంద్ర నాయకత్వం దృష్టి సారించినట్లు తెలుస్తోంది. బండి సంజయ్ విషయానికి వస్తే గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయనకు అనుభవం ఉంది. బీసీ నేతగానే కాకుండా ఆర్ఎస్ఎస్ నుంచి కూడా ఆయనకు ఆశీస్సులు ఉన్నాయి. అందుకే కేంద్రంలో మూడోసారి modi ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయనకు కీలకమైన హోంశాఖ సహాయ మంత్రి పదవిని కట్టబెట్టారు. కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ను మళ్లీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎందుకు నియమిస్తారు అన్న డౌట్ మీకు రావచ్చు. అక్కడే ఉంది అసలు చిక్కుముడి. బండి సంజయ్ అధ్యక్షుడిగా పనిచేసిన కాలంలో రాష్ట్రంలో బీజేపీ జోష్ ఊపందుకుంది. నాటి కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బండి సంజయ్ అనేక ఆందోళనలు చేశారు. యువత దృష్టిని బీజేపీ వైపు మళ్లించారు. ఓ దశలో బీజేపీయే అధికారంలోకి వస్తుందన్న చర్చకు కూడా బీజమేశారు. ఇక గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లోనూ బీజేపీ సత్తా చాటడంలో బండి సంజయ్ పాత్ర ఎంతో కీలకం. దుబ్బాక ఉప ఎన్నికలో రఘునందన్ రావు గెలుపుకు బండి సంజయ్ మాస్ ఫాలోయింగ్ కూడా ఓ కారణంగా చెబుతారు. ఈ నేపథ్యంలో వచ్చే జీహెచ్ఎంసీతో పాటు మున్సిపల్ ఎన్నికల్లో బండి దూకుడును ప్రదర్శించాలంటే బండి సంజయ్ లాంటి నాయకత్వం కావాలని కోరుకుంటుందట పార్టీ కేడర్.
బీజేపీలోని మరో కీలక బీసీ నాయకుడు ఈటెల రాజేందర్. రాష్ట్ర అధ్యక్ష పదవిని ఆశిస్తున్న వారిలో ఈటెల పేరు కూడా ప్రముఖంగానే వినిపిస్తుంది. నిజానికి కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి కాగానే రాష్ట్ర అధ్యక్ష పదవి ఈటెల రాజేందర్కు ఇస్తున్నారని జోరుగా ప్రచారం సాగింది. అయినా కేంద్ర నాయకత్వం ఈ విషయంలో కొంత వేచి చూసే ధోరణిని అవలంబించడంతో ఇప్పుడిప్పుడే పార్టీ చీఫ్ను మార్చే ఆలోచన లేనట్లుందని కేడర్ సైతం సైలెంట్ అయిపోయింది. ఇక రాష్ట్రంలో అత్యధిక బీసీ సామాజిక వర్గమైన ముదిరాజులు ఈటెల వెంటే నడుస్తారన్న పేరుంది. నిజానికి ఈటెలకు బీఆర్ఎస్ లో కంటే బీజేపీలో వచ్చిన తర్వాతే ముదిరాజు ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిందని టాక్. దేశంలో అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గంగా ఉన్న మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలుపొందడంతో ఈటెలకు తన సామాజిక వర్గమే ఎక్కువగా ఉపయోగపడిందన్న చర్చ కూడా నడిచింది. మొదటి నుంచి ప్రజా సమస్యలపై పోరాడే తత్వం కలిగిన ఈటెల రాజేందర్కు మాస్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. ఇటీవలి కాలంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైడ్రా కూల్చివేతలు, మూసీ ప్రక్షాళన వంటి కార్యక్రమాలు చేపట్టగా ఈ పనుల వల్ల నష్టపోయిన బాధితులకు స్వయంగా కలిసి భరోసా ఇచ్చారు ఈటెల రాజేందర్. హైడ్రా చర్యలను బాహాటంగానే విమర్శించిన బీజేపీ నాయకులలో ఈటెల రాజేందర్ అగ్రస్థానంలో ఉంటారన్నది ప్రజల మాట. బాధితులకు ధైర్యం చెప్పడంలో పార్టీ నిర్వహించిన ధర్నాలు, ఆందోళనలోనూ ఈటెల రాజేందర్ చాలా యాక్టివ్గా పనిచేశారు. బీజేపీలో అగ్రెసివ్గా కనిపించే మరో నాయకుడు ధర్మపురి అరవింద్. తండ్రి డిఎస్ కాంగ్రెస్ పార్టీలో ఓ వెలుగు వెలిగినా తనయుడిగా ఆ వారసత్వాన్ని పుణికి పుచ్చుకోకుండా బీజేపీని ఎంచుకుని ప్రజల మద్దతును కూడగట్టడంలో ధర్మపురి అరవింద్ సక్సెస్ అయ్యారు. పసుపు బోర్డు కోసం చేసిన ఆందోళన కార్యక్రమాలే నిజామాబాద్లో అరవింద్ను ప్రజలకు దగ్గర చేశాయి. అదే ఊపులో నిజామాబాద్ ఎంపీగా గెలిచిన అరవింద్ కేంద్ర ప్రభుత్వ పెద్దలను ఒప్పించి పసుపు బోర్డును నిజామాబాద్కే తెప్పించగలిగారు. రైతుల ఓటు బ్యాంకును సంపాదించడంలో సక్సెస్ అయిన అరవింద్ రెండోసారి కూడా తన సత్తా చాటుకుని ఎంపీగా గెలుపొందారు. కాంగ్రెస్ పార్టీలో మంచి పేరున్న జీవన్రెడ్డిని సైతం ఢీకొట్టి నిజామాబాద్ గడ్డపై గెలిచి నిలిచారు. కాకలు తీరిన కురువృద్ధ నేతను కూడా ఓడించి బీజేపీ సత్తా చాటిన అరవింద్ తత్వం అధినాయకత్వం దృష్టిలో పడింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షుడి పదవికి తాను అన్ని విధాల అర్హుడినే అంటూ అధినాయకత్వానికి దరఖాస్తు చేసుకున్నారు ధర్మపురి అరవింద్. బీజేపీలో మరో కీలక నాయకుడు రఘునందన్ రావు తన వాక్ చాతుర్యంతో ఉమ్మడి మెదక్ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఫాలోయింగ్ ను సంపాదించుకోగలిగారు. బీఆర్ఎస్ కు కంచుకోటగా ఉన్న ఉమ్మడి మెదక్ జిల్లాలో తన సత్తా చాటి బీజేపీకి నూతన జవసత్వాలు పోసిన రఘునందన్ దుబ్బాక అసెంబ్లీ ఉప ఎన్నికలతోనే తానేంటో నిరూపించారు. ఇక ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికలో అటు కాంగ్రెస్ కు ఇటు బీఆర్ఎస్ కు చుక్కలు చూపించి మెదక్ నుంచి ఎంపీగా గెలిచి నిలిచారు. వృత్తిరీత్యా లాయరైన రఘునందన్ తన మాటలతో పార్టీ కేడర్ను, ప్రజలను ఆకర్షిస్తుంటారు. అలాగని గారడీ చేయరు. అంకెల గారడీతో లెక్కలను పక్కాగా చెప్తారు వకీల్ సాబ్. బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం రఘునందన్ కుంది. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల్లో అవకతవకలు, ఎన్నికల హామీలపై ఎప్పటికప్పుడు నిలదీయడంలో రఘునందన్ అగ్రస్థానంలో ఉంటారనే పేరుంది. తన రాజకీయ అనుభవాన్నంతా రంగరించి బీజేపీ కేడర్ను ఏకం చేయగలనన్న ధీమాతో రాష్ట్ర అధ్యక్ష పదవిపై ఆశలు పెట్టుకున్నారు రఘునందన్. ఇక B J P Mahabubnagar M P D K Aruna కూడా రాష్ట్ర అధ్యక్ష పదవి రేసులో ఉన్నానంటున్నారు. కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం పనిచేసిన డీకే అరుణకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగానూ అనుభవం ఉంది. ప్రస్తుతం బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్న ఆమె వక్ఫ్ బిల్లు జాయింట్ పార్లమెంటు కమిటీ సభ్యురాలుగానే ప్రజాభిప్రాయాలు సేకరించారు. అయితే ఇతర పార్టీల నుంచి బీజేపీలకు వచ్చిన వారికి వెంటనే ప్రాధాన్యతకర పదవులు కట్టబెడితే కేడర్ మనోభావాలు దెబ్బతింటాయన్న భావనకు అధినాయకత్వం ఆచితూచి అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇతర రాష్ట్రాల్లోని పరిస్థితులు తెలంగాణ బీజేపీలో లేకపోవడం కూడా కొంత ఇబ్బందికర వాతావరణానికి కారణమని నిపుణులు విశ్లేషిస్తున్నారు. హిమంత బిశ్వ శర్మ లాంటి నాయకులు వేరే పార్టీ నుంచి వచ్చి బీజేపీలో చేరిన సీఎం అయిన సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ బీజేపీ చీఫ్గా ఎవరిని నియమిస్తే బాగుంటుంది, బీసీ నాయకుడి పగ్గాలు అప్పగిస్తే ఎలా ప్లస్ అవుతుంది అన్న కోణంలో అధినాయకత్వం సీనియర్లతో సమాలోచనలు చేస్తున్నట్లు టాక్. అయితే బీసీ నేతకి పార్టీ పగ్గాలు అప్పగిస్తే బాగుంటుందన్న అభిప్రాయాన్ని సీనియర్లు వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. పార్టీ సంస్థాగత ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని నూతన చీఫ్ను నియమించవచ్చని చర్చ సాగుతుంది. మరి హైకమాండ్ ఎవరికి రాష్ట్ర పగ్గాలు అప్పగిస్తుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.